కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఆశయాలను జోహార్ అమర వీరులకు, వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు,
జోహార్ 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 జోహార్
సాధిద్దాం గద్దరన్నకు,
జోహార్
జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు, సాధిద్దాం గద్దరన్న.
జోహార్. అంబేద్కర్ కి జోహార్. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న కొనసాగిస్తాం. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆచరణ ఆలోచన విధానాన్ని.
సిరిసిల్లలోని మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర గద్దరన్న తొలి వర్ధంతి నిర్వహించబడుతుంది. మన రాగుల రాములన్న, అట్లాగే మన మున్సిపల్ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు. అన్ని సంఘాల వాళ్ళు, అన్ని పొలిటికల్ సభ్యులు అందరూ గద్దరన్న మొదటి వర్ధంతి ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ చాలా స్వచ్ఛందంగా అన్నకు నివాళి అర్పించడానికి ఇక్కడికి వచ్చారు. అట్లాగే ఆయన బిడ్డగా నేను ఇక్కడికి గద్దరన్నకు నివాళి అర్పించడానికి వచ్చాను. గద్దరన్న ఆశయం ప్రజాస్వామ్యాన్ని రక్షించడము, భారత రాజ్యాంగాన్ని రక్షించడము, భారత రాజ్యాంగాన్ని మనం రక్షించే ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆయన పిలుపునిచ్చారు. కాబట్టి ఆ పిలుపుని మేము అందుకొని, మనమందరం అందుకొని ఆయన ఆశయం, ఆయన కోరికని, ఆయన ఆశయాన్ని నిర్వహించాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సభ ద్వారా ఒక మరి ప్రత్యేకతను మరి ఒక రకంగా ఒక పిలుపుగా అనేక ప్రాంతాల్లో కూడా అనేక మంది ఇప్పటికీ అడుగుతా ఉన్నారు. కాబట్టి గద్దరన్న సంస్మరణ సభలు ఊరు వాడ ఉపెందంగా జరగడానికి ఆయన వామపక్ష భావజాలానికి లీనమైన వాడు, వామపక్ష అదనాలు ఎక్కడ ఉంటాడో అక్కడ గద్దరన్న వారి ఓదార్చినాడు. మరి తెలంగాణ ఉద్యమంలో అయితే ఆ పాట పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానం నేను చాలాసార్లు మనం చేసుకున్నాను.
ఆమె అమరత్వానికి ఈ సంవత్సరం నవంబర్ 11వ తేదీ నాటికి తప్పనిసరిగా ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళు ఆ విజ్ఞాన కేంద్రానికి, అందరికీ ఉపయోగపడేటువంటి లైబ్రరీకి ఎవరికి తోచిన సాయం తప్పనిసరిగా అందించి నిలబెడతారని, అది ముందుకు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు మరొకసారి ఇక్కడికి ఉన్న మిత్ర బృందానికి అందరికీ, వేణు గారికి, ఇంకా మిగతా మిత్రులందరికీ కూడా మరొక.
గద్దరన్న ప్రథమ వర్ధంతి సభను మొట్టమొదట సిరిసిల్లలో జరుపుకోవడం, మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఈ నాయకత్వానికి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను.
గద్దరన్న ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఏం చేశాడు అనేది మనందరికీ తెలుసు. ఆయన ఒక దళిత కుటుంబంలో పుట్టి మరి ఉన్నత చదువు చదివి బ్యాంక్ ఉద్యోగిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు ఈనాడు కూడా పరిస్థితులు అవే ఉన్నా ప్రజల సేవకు అంకితం అవుదాం, ప్రజల సమస్యలే తాను సమస్యలు, ప్రజలు వారి యొక్క కష్టాలను కడగలు తీర్చడానికి ఆయన ఒక జననాట్య మండలిని స్థాపించి అందులో అనేక పాటలు రాశారు. ఆ పాటలు నిజంగా చూస్తూ ఉంటే ప్రజల ఆవేదన నుంచి, అర్థాల నుంచి, ఆకాంక్షల నుంచి, హృదయాంగంలో నుంచి ఆ పుట్టుకొచ్చినటువంటి పాటలు అవి. ఏ పాట చూసినా ఆ పాట ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది. అంటే గద్దరన్న ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఒక శక్తి. అందులో మనం గమనిస్తూ ఉంటే మరి పువ్వు పుట్టగానే పరిమళించని సామెతలాగా చిన్నప్పటి నుంచే ఆయనలో మానవత్వం, మానవీయ కోణం ఎక్కువగా ఉండడంతో ఈ దోపిడీ గురైతున్నటువంటి వర్గం ప్రజల పట్ల చిన్నప్పటి నుంచి ఆకర్షణై భూమి కొరకు, ముక్తి కొరకు, దాస్యంగా విముక్తి కొరకు సాగిన తెలంగాణ సాయుధ పోరాట ఆ స్మృతులను గుర్తు చేసుకుని పునిగి పుచ్చుకొని మరి అనేక పద్ధతులలో ఆయన జీవితం అంతా కష్టాల మధ్య, కడగళ్ళ మధ్య, సమస్యల మధ్య గడిపాడు. ఆఖరికి మరి శరీరంలో తూటబడ్డ తూటలు లెక్క చేయకుండా చైతన్యపరిచే ప్రక్రియ పూనుకున్నాడు. గద్దరన్న 1949 జన్మిస్తే నేను 1950. అయితే ఎప్పుడు కూడా నన్ను ఒక ఆప్యాయతగా పిలిచేవాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తను ఉంటా అని చెప్పేవాడు. ప్రజల కొరకు పాటుపడేవాడు. అందులో ఇవాళ సింగరేణి కాలరీస్ సంబంధించిన సమస్య వచ్చింది, ప్రైవేట్ చేసేదాన్ని. ఆయన బావుకి బావు, అది ఏఐటీసా ఈ సిపిఐ అది కాదు, ఇది ఏదైనా ఎర్ర జెండా, ఎర్ర జెండాలను ఏకం కావాలని కోరినటువంటి వాళ్ళలో ప్రథముడు, మరి మొదటి నుంచి ఆ ఆలోచన ఉన్నటువంటి వాడు గద్దరన్న అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. మొదటి నుంచి కూడా ఆయన ఆశయం ఏమిటి? ప్రకృతి ఇచ్చిన సహజ వనరులు కొల్లగొడతా ఉన్నారు. ఈ పాలకులు ప్రజల రక్తమాంసాలను పీల్చుకుని తాగుతా ఉన్నారు. పేదల కష్టానికి శ్రమకు తగ్గ ఫలితం లేదు, పేదరికం పోవట్లేదు. మనం ఎంత చెప్పినా ఇవాళ ఎన్నో రకాల పాటలు, అవన్నీ పాటలు పాడడానికి మనకు సమయం లేదు. ప్రధానంగా నేను చెప్పదలుచుకుంటే గద్దరన్న అనే ఆయన నేను చూశాను, అనేక కార్యక్రమాల్లో కలిసి పాల్గొన్నాం. ఎక్కడ చూసినా ప్రత్యేకతే, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఏమిటి, ఆయన పాత్ర ఏమిటి, ఆయన ఏం చేశాడు, ఎక్కడికి పడితే అక్కడ ధూమ్ధాములు, ఆటలు పాటలు, ప్రజలను చైతన్యపరిచే ప్రక్రియకు విద్యార్థి యువకుల మరి అనేక మంది త్యాగధనులకు అండగా ఉన్నాడు, వాళ్ళ నీడగా ఉన్నాడు, నిలయమై ఉన్నాడు, వాళ్ళలో వాళ్ళు చైతన్యపరిచాడు, ఉత్సాహపరిచాడు. అనేక పద్ధతుల్లో తెలంగాణ జేఏసీ మరి ప్రొఫెసర్ కోదండరాంతో పాటు అనేక మంది మరి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఊరు వాడ ఎక్కడికక్కడికి కదిలి కలిసి నడిచింది. ప్రత్యేక తెలంగాణ సాధనలో గద్దరన్న పాత్రను తక్కువ చేస్తే అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. గద్దరన్న త్యాగము, గద్దరన్న మరి అందులో విమలక్క ఆమె కూడా గాయనిగా అనేక ధూమ్ధామ్ కార్యక్రమాలు పనిచేసినారు. అప్పుడు వైపున గద్దరన్న, విమలక్క, ఇంకా అనేక మంది ఉన్నారు. కానీ ప్రధానంగా వీళ్ళు మాత్రం ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. ప్రత్యేక తెలంగాణ వచ్చింది, ఏం జరిగింది, ఏం ఆ విషయాలను చెప్పదక్కర్లేదు. కానీ ఆ విషయాలన్నీ ఇప్పుడు చెప్పడానికి రాజకీయ వేదిక కాదు. కానీ అనుకునేది ఏంటంటే ఇది గద్దరన్న సంస్మరణ సభ కాబట్టి నేను ఆవేదన పడ్డది, నేను బాధపడ్డ విషయం చెప్పడం నాకు ధర్మం, నా బాధ్యత కూడా. నేను ప్రధానంగా మన ట్యాంక్ బండ్ మీద అమరవీరుల స్తూపం కట్టినాడు కేసీఆర్ దాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంలో తప్పనిసరిగా గద్దరన్న పిలుస్తాడు, మమ్మల్ని అందరూ కూడా పిలుస్తాడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ పిలుస్తున్న ఆశించాం. ఎందుకంటే నేను కూడా 2004 నుంచి 9 దాకా శాసనసభలో సిపిఐ నాయకుడిగా, పక్ష నాయకుడిగా మరి అనేక సందర్భాల్లో ఈ ఆదాయం ఎంత వస్తుంది తెలంగాణ ఆంధ్ర రాయలసీమకు, ఎంతెంత ఖర్చు అవుతుంది, వివిధ మద్దాల ఖాతాలు ఉందని చెప్పి ప్రశ్నించిన సందర్భం అది. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు గద్దరన్న సిద్దిపేటలో మరి విమలాక వీళ్ళంతా ఉద్యోగ గర్జనలో ఉన్నప్పుడు ఆయన అక్కడ ఆయన చెప్పలేవనెత్తాడు. చాడ వెంకరెడ్డి గారు వేసిన ప్రశ్నకు జవాబు చెప్పలేకపోయినాడు రోశయ్య, ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పాడు. అందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమకారులని, త్యాగాలు చేసిన వాళ్ళని ఎక్కడికక్కడికి నేను అన్ని నిమిష నిమిషానికి పాటుపడ్డ వాళ్ళని పిలువకపోవడం, అమరవీరుల ఆ స్తూపం ఆవిష్కరణ నాకు పోయినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, ఏమిటి ఆ కేసీఆర్ బ్రహ్మాండం చేసిన నిజమే, కానీ భాగస్వాములు ఎందుకు చేయలేదని నా బాధ. ఇక్కడ ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇవాళ మరి గద్దరన్న పేరుతో నంది అవార్డుల ప్రదానానికి మరి ఏదైతే అవార్డు ఆయన పేరుతో ఇస్తా అని చెప్పి ప్రకటించడం అనేది హర్షించదగ పరిణామం, మంచి పరిణామంగా నేను అభిప్రాయపడతా ఉన్నాను. అయితే ఇది సరిపోదు, గద్దరన్న విగ్రహాన్ని తప్పనిసరిగా ట్యాంక్ బండ్ దగ్గర పెట్టాలి, అమరి పెట్టాలి, తప్పనిసరి పెట్టాలి. అంతేకాదు పాఠ్యాంశాల్లో ఆయన త్యాగము, ఆయన పోరాట పటిమను, ఆయన జీవిత చరిత్రను కూడా చేర్చాలి.
మూడవది, ఏదైనా ఈ తెలంగాణ స్థాయిలో పోరాటం లేదా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అమరవీరుల స్మృతివనం లాంటిది ఏర్పాటు చేసి తద్వారా ప్రత్యేక తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలకి, పోరాటాలకి, మరి ఆనాటి త్యాగాలకి తప్పనిసరిగా గుర్తింపుగా ఈ స్మృతివనం ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేయడం సమస్యగా ఉంటుంది. మరి మేము కూడా తప్పనిసరిగా మరి ప్రాతినిధ్యం ముఖ్యమంత్రి గారికి కలిసి ఆ సందర్భంలో కూడా మాట్లాడతాం. కలిసి వచ్చే వాళ్ళతో కూడా కలిసి పోయినా కూడా మనం ఈ గద్దరన్న గారి యొక్క ప్రత్యేక విగ్రహాన్ని తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేయాలని కోరదాం.
కేవలం తెలంగాణ గురించే కాదు, సమసమాజ స్థాపన జరగాలని, అది జరిగితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని, అణిచివేతకు ఎవరైతే గురిగాబడుతున్నారో, దోపిడీకి ఎవరైతే గురిగాబడుతున్నారో, అడుగడుగున వివక్షతలకు ఎవరైతే గురిగాబడుతున్నారో వాళ్లకు దానితోటే న్యాయం జరుగుతుంది, సమసమాజ స్థాపనతోటే అనేటువంటిది కాంక్షించిండు గనకనే మనం ఇవాళ ఇంతమందిమి అన్న అమరత్వం పొంది సంవత్సరం, ఇంకొక 4-5 రోజులైతే సంవత్సరం ఆయన జీవితమంతా ప్రజల కోసమే, సమాజం కోసమే. కొంతమంది పుడతారు, చస్తారు, కానీ కొంతమంది మాత్రం చనిపోయినా జీవిస్తారు. చనిపోయినా కూడా వాళ్ళు జీవిస్తారు. వాళ్ళు జీవించే ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు. వాళ్ళు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ వాళ్ళు ఏదైతే ఆశించిండ్రో ఆ ఆశయం మిగిలి ఉంది కనుక ఆ ఆశయం నెరవేరేంత వరకు ఖచ్చితంగా వాళ్ళు మన మధ్యనే జీవించే ఉంటారు. అంటే ఇవాళ మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకొని తమ్ముడు రేగుల రాములు, అట్లనే వేణు తను ముందుకు తీసుకుపోవడం అన్నమాట. అందుకే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి, ముఖ్యంగా తెలంగాణకు జరుగుతున్నటువంటి, తెలంగాణలో మిగిలిపోయినటువంటి ఏవైతే మనం అనుకున్నవి జరగలేదో అది వనరుల విధ్వంసము ఆగలేదు, భూములు ఎవరి చేతుల్లో ఉండాలో వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ముఖ్యమైనది ఏంటి అంటే తెలంగాణ మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటం అందించినటువంటిది భూమి కోసమే. అదే భూమి కోసం మలిదశ తెలంగాణ ఉద్యమం దాని కొనసాగింపుగా జరిగింది. ఈనాటికి కూడా ఆ భూములు ఎవరికి దక్కాలో వారికి దక్కలేదు. దున్నే వారికే భూమి కావాలని కోరుకున్నాం మనం. దున్నే వారి చేతుల్లోనే భూమి ఉండాలి. నాకు వందల ఎకరాలు ఉందని చెప్పుకోవడానికి ఒక స్టేటస్ సింబల్ కోసం కాదు భూమి ఉండాల్సింది. కానీ ఇవాళ ఉన్నటువంటి వనరులన్నీ కూడా దోచుకుపోబడుతున్నాయి. దోచుకొని దాచుకుంటున్న వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. చెరువులు పోతున్నాయి, వాగులు పోతున్నాయి, వంకలు పోతున్నాయి, గుట్టలు పోతున్నాయి, అడవులు మాయమవుతున్నాయి. ఇవాళ ఈ సీజన్లో మనకింత ఉడకపోత అవసరమా? ఇంత ఉడకపోతున్నది, చెమటలు కారిపోతున్నాయి. ఎందుకని? దీనికి కారణం ఏమిటి? దీనికి కారణమైనటువంటి వాళ్ళని నిందించాల్సినటువంటి అవసరం లేదా? ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదా? ఎవరు పాలకులు వచ్చినా, మనల్ని పాలించడానికి ఎవరు ముందుకు వచ్చినా, ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భూములను పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, బహుళజాతి సంస్థలకు కట్టబెడుతున్నారు, అడవులను దారాదత్తం చేస్తున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఉడకపోత, ఈ రకమైనటువంటి అనారోగ్యాలు, ఈ రకమైనటువంటి విధ్వంసం కొనసాగుతూ వస్తూ ఉంది. అందుకనే అభివృద్ధి పేరుతో కొనసాగుతున్నటువంటి విధ్వంసాన్ని ఆపకుండా మన జీవితాలు బాగుపడవు అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఏ రకంగానైతే ఎవరికి వాళ్ళుగా రోడ్ల మీదకి వచ్చిండ్రో ఆ రకంగా జరిగితేనే పోతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ రకంగా మీరంతా ముందుకు సాగుతారని, అట్లా జరిగితేనే కామెడి గద్దరన్నకైనా జహీరుద్దీన్ సాబ్కైనా సరైనటువంటి నివాళి అనేటువంటి దాన్ని మేము అరుణోదయ సాంస్కృతిక కాబట్టి మా అభిప్రాయాన్ని మేము మీ ముందుంచడానికి కొంచెం ఆలస్యమైన ఇక్కడ ఖచ్చితంగా రావాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రాంతానికి నేనేం చేస్తున్నటువంటి ఆరాటాలు, ఈ పోరాటాలపైన నిషేధాలు, ఈ పోరాటాలపైన కొనసాగినటువంటి నిర్బంధకాండ, ఆ నిర్బంధాన్ని సైతం ధిక్కరించినటువంటి ముందుకు సాగినటువంటి అనేకమైనటువంటి విజయాలు కొనసాగించినటువంటి తీరు మీ అందరికీ దారాదత్తం అదంతా కూడా మీ కొత్తవి కాదు ఇవి. అందుకోసమే మీ కొత్తగా మేము చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఏం లేదు. అందుకోసం మనమంతా ఒకతాటి మీదకి వచ్చి ముందుకు సాగుదాం. తప్పనిసరిగా మనం కోరుకున్నటువంటి సమాజాన్ని సాధించుకోవడానికి, భావితరాలకు ఒక మంచి సమాజాన్ని అందించడానికి మీరంతా కూడా సిద్ధపడాలని మీ వెంట అరుణోదయ సాంస్కృతిక అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.